స్తోత్రం. దైవాశీస్సులు. 102వ కీర్తన 8వ వచనం. దినమెల్లా నా శత్రువులు నన్ను నిందించుచున్నారు, నా మీద వెర్రికోపం గలవారు నా పేరు చెప్పి శపింతురు. దేవుడి మాట ద్వారా మనతో మాట్లాడునుగాక. దినమెల్లా నా శత్రువులు నన్ను నిందించుచున్నారు, నా మీద వెర్రికోపం గలవారు నా పేరు చెప్పి శపింతురు. మనల్ని ఎవరైనా శపిస్తున్నారంటే వారికి మన మీద వెర్రి కోపం ఉంది. మనం ఎవరినైనా శపిస్తున్నామంటే వారి మీద మనకు వెర్రి కోపం ఉంది. వెర్రి కోపం, హేతు కలిగిన కోపం, హేతు లేని కోపం. కోపంలో కూడా హేతువైన కోపం కొంచెం న్యాయబద్ధమైంది, కొద్దిసేపు ఉండటం పర్వాలేదు. హేతు లేని కోపంలో వెర్రి కోపం, వెర్రితనం అంటే ఊరికే ఎగిరెగిరి పడతాం, మంద కాదు అది, దాన్ని పట్టుకుని మనం ఎగిరెగిరి పడతాం. వెర్రి కోపం వాళ్ళకి సంబంధించింది కాదు, మీరు అది గుర్తించాలి. వెర్రి కోపం, ఆ వెర్రి కోపం ఉన్నవాళ్ళు మనల్ని దినమెల్లా నిందిస్తూనే ఉంటారు, దినమెల్లా, నో గ్యాప్. అంటే నీ మీద ఆకాశము నుండి దీవెన వర్షం కురుస్తుంది. వెర్రి కోపం గలవారు నిన్ను దినమెల్లా శపించుట చేత దేవుడు ఆకాశం నుండి నీ మీద ఆశీర్వాదపు వర్షాన్ని కురిపిస్తున్నాడు, దీవెన వర్షాన్ని కురిపిస్తున్నాడు. నమ్ముతున్నావా? నేను నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యం. నమ్ముడు చేత ఏమవుద్దంటే వాటన్నిటినీ ప్రేమతో ఆహ్వానిస్తావు, వాటన్నిటినీ ప్రేమతో ఆహ్వానిస్తావు. ఒక మునీశ్వరుడు ఉన్నాడు. ఆయన ఒక రోజున ప్రజల్లోకి వచ్చాడు. భిక్షాటన చేస్తూ ఒక ఆయన్ని అడిగాడు భిక్షం ఇమ్మని. ఆయన తిట్టాడు, బాగా బాగా తిట్టాడు. దొన్నెళ్ళే ఉండవు, అడుక్కోపోతే పని చేసుకోవచ్చు కదని, ఇంకొక మాట కాదు, చాలా తిట్టాడు. ఆయన చాలా ప్రశాంతంగా ముందుకు సాగిపోయాడు. పక్కనే ఒక శిష్యుడు ఉన్నాడు.
అతను కొంత దాటిపోయిన తర్వాత, అయ్యా వాడు అన్ని మాటలు అన్నాడు కదా, మీరు ఇంత ప్రశాంతంగా ఎందుకు ఉండగలిగారంటే, ఆ గురువు గారు ఇచ్చిన సమాధానం ఏంటంటే, అవి నావి అని నేను తీసుకుంటే నావవుతాయి, వాటిని నేను నావిగా తీసుకోలేదు, అవి నావి కాదు. అతను తిట్టుకున్నాడు, అతనికి బాధ కలిగింది, నేను వాటిని తీసుకోవాలా, కాబట్టి నాకు అవి చెందవు. దేవుని యొక్క దీవెన వర్షం నీ మీద కురుస్తూ ఉంటే అవి నువ్వు తీసుకోవాలి, అది నీకే. అవి ఎందుకు వచ్చినాయి అంటే నీ మీద వెర్రి కోపం గల వారు నిన్ను దూషించుట చేత దినమెల్లా అవి వచ్చినాయి. అందుకే నిన్ను దీవించడానికే దేవుడు దాన్ని అనుమతిచ్చాడు. మన పేరు చెప్పి శపిస్తున్నారంటే శాపానికి బదులుగా ఆశీర్వాదం నీకు ఇవ్వటానికి. అట్లా కాకుండా నువ్వు కానీ ఆ శాపవచనాలు కానీ దూషణ వచనాలు కానీ నువ్వు తీసుకుంటే ఆకాశం నుండి వచ్చే దీవెన వర్షం ఆగిపోద్ది, శాపానికి బదులు వచ్చే ఆశీర్వాదం ఆగిపోద్ది. ఏది కావాలి? ఈ మాట ద్వారా దేవుడు మనతో మాట్లాడుగాక. Thank you and God bless you.